నూరేళ్లు పైబడిన రావి చెట్టు కింద నూటెనిమిది జతల గల నాగుల వనము రాతి విగ్రహాలతో దర్శనమిస్తున్నది. చిత్తూరు జిల్లాలోనే ఏ ఆలయంలో లేని నాగుల వనము పుంగునూరు కోనేటిపాళ్యం కౌండిన్య నది పరివాహకంలో కాశీ విశ్వేశ్వర స్వామి ఆలయ ప్రాంగణంలో తూర్పు దిశకు ప్రతిష్ఠింపబడడం జరిగింది. చాలా అద్భుతంగా పసుపు కుంకుమలతో భక్తులను నిత్యం కనువిందు చేస్తున్నది. జాతకరీత్యా దోషాల నివృత్తి కొరకు ఈ నాగుల వనం ప్రదక్షిణం చక్కటి పరిష్కారం అంటూ భక్తులు ఆలయంలో నిమగ్నమవుతున్నారని స్థానిక ఆలయ అర్చకులు రామచంద్రన్ న్యూస్ ఎయిటీన్తో తెలిపారు.
అందరికీ నమస్కారం. నా పేరు రామచంద్రన్. కోనేటి వద్ద వెలిసి ఉన్న అన్నపూర్ణాదేవి సమేత కాశీ విశ్వేశ్వర స్వామి వారి దేవాలయంలో అర్చకునిగా పనిచేస్తున్నాను. ఈ ఆలయంలో అష్టోత్తరం అంటే నూట ఎనిమిది జతల నాగ విగ్రహాలు ప్రతిష్ఠించబడి ఉన్నాయి పురాణ కాలం నుంచి. ఇక్కడ ఈ విగ్రహాలకు ఎవరైతే మనస్ఫూర్తిగా ప్రదక్షిణలు చేసి పూజలు ఆచరిస్తారో వారికి జాతక గ్రహ జాతక సంబంధమైనటువంటి నాగదోషాలు ఏమన్నా ఉంటే కూడా నివృత్తి అయ్యి నివృత్తి అవుతాయని చెప్పేసి ఇక్కడ భక్తుల విశ్వాసము. ఇక్కడ కొన్ని అంటే నూరేండ్లు పైబడి ఉన్నటువంటి రావి చెట్టు ఉంది. ఆ రావి చెట్టు కిందనే కిందనే ఈ నాగ విగ్రహాలంతా కూడా ప్రతిష్ఠించబడి ఉన్నాయి. చిత్తూరు జిల్లాలో కాళహస్తిని మిన మినహాయిస్తే రెండవ ప్రాంతంగా ఈ ఎక్కువ నాగదేవతా విగ్రహ ప్రతిష్ఠ జరిగిన ఆలయంగా ఈ పుంగనూరు కాశీ విశ్వేశ్వర ఆలయమే ఉన్నది. ఎవరైనా ఎవరైనా కూడా నాగ సంబంధమైన, బిడ్డల సంబంధమైన, వివాహ సంబంధమైన దోషాలతో బాధపడతా ఉంటే ఈ ఆలయంలో ఉండే నాగ విగ్రహాలను పూజిస్తే అవి పరిష్కారం అవుతాయి.